ఆకలేస్తుంది మమ్మీ.
ఆగరా, సీరియల్స్ చూస్తున్నాక తర్వాత పెడతాను.
సరే. ఇంకెంతసేపు?
ఆగరా, ఈ సీన్ బాగుంటుంది, ఒక్క నిమిషం.
సరే.
అమ్మో 10 అయిపోయింది, ఒక్క నిమిషం. అయ్యో, నేను వంట చేసి పిల్లలకు పెడదామనుకుంటే పడుకుండిపోయింది. ఛా, ఈ సీరియల్స్ వల్ల పిల్ల తినకుండా పడుకుండిపోయింది. ఛా. ఎవరు?
రే రే పల్లవి ప్రశాంత్ చూసావా? మావాడు ఎంత గొప్పోడో బిగ్ బాస్లో.
బిగ్ బాస్ ఎందుకు చూస్తారా అసలు? వేస్ట్ రా. పల్లవి ప్రశాంత్ ఏంట్రా, ఎందుకురా ఇలా చేస్తున్నావు? పల్లవి ప్రశాంత్ వేస్ట్ రా.
కాదురా, మావోడే గొప్పోడురా, మీవోడే వేస్ట్ గాడురా.
కాదురా, బిగ్ బాస్లో మణికంఠ మావాడే గొప్పోడురా.
లేదురా, మావోడే బిగ్ బాస్ని చూసారా? వాడు రైతుల కోసం ఎంత కష్టపడి పైకి వచ్చాడురా.
ఏం రైతులురా, రైతు బిడ్డ అంటాడు, రైతులకి ఏమన్నా సాయం చేశాడురా పల్లవి ప్రశాంత్? మా మణికంఠనే బెస్ట్ రా.
మా లేదురా, మావోడే గొప్పరా. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు మావాడి గురించి నువ్వు?
కాదురా, అరే నువ్వు ఆపు, ఏంటి నువ్వే ఎక్కువ చేస్తున్నావు? పల్లవి ప్రశాంత్ కాదు ఏం కాదు, మణికంఠనే గొప్ప. ఏంటి నువ్వు?
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? రారా చూసుకుందాం. మావోడే
దారా చూసుకుందాం దారా.
ఏంట్రా మావోడే గొప్ప. ఏ బా, బిగ్ బాస్ వస్తుంది, అలా చూసుకుంటూ తిందాం ఏదో ఒకటి.
టైం ఎంత అయింది? 10 కదా, ఏం కాదులే పడుకోవచ్చులే. టైం ఇంకా 11 కదా. కొంచెం ఆకలేస్తుంది, ఇంకేమైనా తినేసి మళ్ళీ పడుకుందాం. అమ్మో టైం 11 అయిపోయింది, ఇంకా పడుకుంటాను నేను వెళ్ళి. ఏంటి కడుపులో బాగా నొప్పిగా వస్తుంది. రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం పొద్దున్నే, నేను తట్టుకోలేకపోతున్నా, కడుపులో నొప్పి బాగా వస్తుంది. హాస్పిటల్కి వెళ్దాం ఒకసారి. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే, కూర్చోండి. చెప్పండి, ఏమైంది?
డాక్టర్ గారు, నాకు నైట్ నుంచి బాగా స్టొమక్ పెయిన్ వస్తుంది కొన్ని రోజుల నుంచి.
మీరు లేట్ నైట్ ఫుడ్ తింటున్నారా?
అవును డాక్టర్ గారు.
దానివల్లే మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. లేట్ నైట్ ఫుడ్ తినడం మానేయండి. ఇప్పటికైతే నేను ట్యాబ్లెట్స్ ఇస్తాను, అవి వాడండి.
ఓకే డాక్టర్ గారు.
ఓకే.
డాక్టర్ చెప్పారే ఇట్లా లేట్ నైట్ చూడడం వల్ల గ్యాస్ ట్రబుల్ వస్తుందని. సర్లే ఒక్కరోజు ఉండి నెక్స్ట్ డే నుంచి డాక్టర్ చెప్పింది పాటిద్దాం మనం. అప్పుడే 11 అయిపోయింది. ఇంకొంచెం చూసి పడుకుని పోతాం, ఒక్క సీరియల్ అయిపోయిన తర్వాత. నిద్ర వస్తుంది. ఏంటి కడుపులో నొప్పి తగ్గట్లేదు ఇంకా. ఈ డాక్టర్ గారు ఇచ్చిన ట్యాబ్లెట్లు ఏం పనిచేయట్లేదు ఏంటి? మా కడుపులో నొప్పి. నెక్స్ట్ ఎవరు? ఎవరో ఒకరు రండి.
లాస్య చూడవే, ఆ కార్తిక్ బాబు ఎలా చేస్తున్నాడో. ఆ అమ్మాయిదే మొత్తం తప్పు, కార్తిక్ చాలా మంచోడు.
చా, మరి కార్తిక్ది తప్పులేదు అంటున్నావా ఏంటి?
అవును, కార్తిక్ దేని తప్పులేదు, మొత్తం ఆ అమ్మాయే చేసింది.
కార్తిక్ది కూడా తప్పు ఉంది, సరిగ్గా చూస్తే అర్థమవుతుంది.
నేను బాగానే చూస్తున్నా, నువ్వే చూడు ఆ అమ్మాయి కార్తీక్ని ఎలా టార్చర్ పెడుతుందో.
మరి ఆ అమ్మాయి కార్తిక్ ఆ అమ్మాయిని పెట్టలేదే ఏంటి టార్చర్?
ఆ అమ్మాయి చేయడం వల్లే కార్తీక్ అలా చేశాడు, లేకపోతే మామూలుగా చేస్తాడే ఏంటి?
చా, అంత లేదు, సరిగ్గా చూడు.
నేను బాగానే చూస్తున్నా, నువ్వే సరిగ్గా చూడట్లేదు.
అక్కా బావ ఆగండి ఆగండి, దేనికి గొడవ పడుతున్నారు మీరు? సీరియల్ కోసమా? మన ముందు తరాలేమో రామాయణ మహాభారతాలు చిన్నప్పటి నుంచి చూసి పెరిగి జీవితంలో ఎలా ఎదగాలో సమాజంలో ఎలా నడవాలో తెలుసుకున్నారు. మీరేమో సీరియల్ చూసి గొడవ పడడం నేర్చుకున్నారా ఏంటి మీరు? అసలు బుద్ధి జ్ఞానం లేదా మీకు? సీరియల్ కోసం గొడవ పడుతున్నారా మీరు? కర్ణుడు అర్జునుడు ఎవరిలో వాళ్ళలో ఎవరు గొప్ప తెలుసుకొని గొడవ పడకుండా మీరు సీరియల్ కోసం గొడవ పడుతున్నారా ఏంటి మీరు? ఈ తరం ఇలా మారిపోయింది ఏంటి? మీరు ఇలా దిగజారిపోతారని నేను అస్సలు అనుకోలేదు.
అవును బామర్ది, నువ్వు చెప్పింది కరెక్టే. ఇంతకుముందు మనం ఆ కథలు విని ఎలా బతకాలో అన్నీ నేర్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఈ సీరియల్ కోసం కూర్చొని గొడవలు పడుతున్నాం. అవును బామర్ది, నువ్వు చెప్పింది అక్షరాల నిజం.
ధన్యవాదాలు.
తల్లి కొడుకు గురించి దాంట్లో తల్లి సీరియల్స్ చూస్తూ ఉండటం వల్ల కూతురిని సరిగ్గా పట్టించుకోలేదు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు లేట్ నైట్ అవడం వల్ల 10 దాటిపోయింది ఎలాగో. సో కూతురు కూడా ఆకలి ఏం తినకుండా పడుకుని పోయింది. సో తల్లి వచ్చి ఏమంది, అయ్యో ఏం పెట్టలేదే సీరియల్ బాధలో చూసి మనం ఈ కూతురు నిద్ర తినకుండానే పడుకుని పోయాను, చాలా బాధపడింది. ఎందుకు ఈ సీరియల్స్ చూడడం, ఎందుకు ఇలా బాధపడడం, కొంచెం ముందు వాళ్ళ పిల్లల్ని చూసుకొని దాని తర్వాత ఏదైనా మనం టైం ఉంటే చూసుకోవచ్చు. అంటే అందరూ అని నేను చెప్పట్లేదు, కొంతమంది. ఓకే, నెక్స్ట్ డాక్టర్ గారు చెప్పారు, మీరు లేట్ నైట్స్ పడుకోవడం వల్ల, ఇలా తింటూ లేట్గా తినడం వల్ల గ్యాస్ ట్రబుల్ వస్తుంది, హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారని. కానీ వాళ్ళు ఏం కాదులే ట్యాబ్లెట్ వేసుకున్నాం కదా అని ఒక రీజన్ చెప్పి అలాగే మళ్ళీ చేస్తే ఆఖరికి ఏమైంది, ఆ అబ్బాయి కూడా చనిపోయాడు. థర్డ్
లాస్ట్లో ఏమైందంటే ఇద్దరు భార్యాభర్తలు సీరియల్ చూసి గొడవ పడుతూ ఉంటారు. అసలు నాకు ఇప్పటికీ అర్థం కాదు, సీరియల్ కోసం గొడవ పడడం ఏంటండి? రామాయణ మహాభారతాలు విని నేర్చుకున్న తరాలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? వాళ్ళనా చెప్పాలి కదా వీళ్ళకి. సీరియల్ చూసి వాటిలో పాత్రల కోసం గొడవ పడతారు. అసలు అలా పడడం తప్పు, తప్పని ఇంకెప్పుడు చేయకూడదని నేను చెప్పాలి.
అంతే, మేము ఒక చిన్న స్కిట్తో మీకు చూపించింది ఇవాళ. Thank you అందరికీ.